డెలీసియాస్ డెల్ సోల్ చిలోలో విలసేక అనే ఊళ్ళో ఉంది ఈ రెస్టారెంట్. సోలార్ ఎనర్జీతో వంటలు చేయడమే డెలీసియాస్ ప్రత్యేకత. అందమైన కొండల మధ్య ఉండే ఈ రెస్టారెంట్లో ప్రతిదీ సూర్యరశ్మి నుంచి వచ్చే కిరణాలతోనే వండుతారు. గ్యాస్, కిరోసిన్, ఎలక్ట్రిక్ స్టవ్లకు ఇక్కడ చోటు లేదు. పద్నాలుగేళ్ల నుంచి డెలీసియాస్ సన్ రేస్తోనే వంటలు చేస్తోంది. తొలుత ప్రయోగాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ విజయవంతమైంది. దీంతో పుష్కర కాలంగా విలసేకా సోలార్ రెస్టారెంట్ సూర్యరశ్మితోనే వండి వార్చుతోంది.
Viviendo, eh, se encarecen mucho las cosas, eh, los combustibles están muy caros y esto es gratuito. El sol lo tenemos todo el año acá, así que es viable con el tiempo.
విలసేకాలో ఏటా మూడు వందల పది రోజులు తీవ్రమైన ఎండ ఉంటుంది. దీంతో సోలార్ పవర్ను వినియోగించుకునేందుకు స్థానిక యూనివర్సిటీ సోలార్ హోటల్ ప్రాజెక్ట్ చేపట్టింది. పర్యావరణహిత కాన్సెప్ట్తో తయారైన ఆహార పదార్థాలకు విలసేకాలో మంచి ఆదరణ లభిస్తోంది. స్థానికులతో పాటు టూరిస్టులు విలసేకా రెస్టారెంట్ని ప్రిఫర్ చేస్తున్నారు.
Very interesting cooking, I would say, with the solar panel. Uh, I never saw it before, so that's really interesting. And the food is just great, like in the oven.
Solar project రాకముందు డెలీసియాస్ డెల్సోల్లో కేవలం పదహారు సీట్లు మాత్రమే ఉండేవి. చిరకాలంలోనే ఈ రెస్టారెంట్లకు కస్టమర్ల తాకిడి ఎక్కువైంది. దీంతో డెల్సోల్లో సీట్స్ కొన్ని వందలకు చేరుకున్నాయి. ఇదంతా ఈకో ఫ్రెండ్లీ సోలార్ ప్లాంట్ మహిమే అని హోటల్ నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.